అతి చిన్న వయసులోనే అందరి మన్ననలు పొందిన వ్యక్తి, సంస్థకు అధిపతి అయిన కార్మికులతో సన్నిహితంగా మసులుకొని మనస్తత్వం ఉన్న వ్యక్తి. డిజిటల్ కమ్యూనికేషన్ ద్వారా ఇంటర్నెట్ సదుపాయాన్ని కల్పిస్తూ సిటీ కేబుల్ను అతి తక్కువ ధరకు వినియోగదారులకు పరిచయం చేసిన ఘనత కలిగి ఉండడంతో పాటుగా జేసీఐలో కీలక పదవులు నిర్వహించి అతి కీలకమైన నిర్ణయాలు తీసుకోవడంలో అందరి మన్ననలు పొందిన వ్యక్తి చోడిశెట్టి హేమశంకర్. తండ్రి సిటీ కేబుల్ ఎండి చోడిశెట్టి త్రిమూర్తి స్వామి అడుగుజాడల్లో ముందుకు కదులుతూ అందరికీ తలలో నాలుకలాగా మారి ఆ చిరకాలంలోనే అసువులు బాసి అందరి మనస్సులలో చెరగని జ్ఞాపకంగా మిగిలి ఉన్న హేమశంకర్ మరణం పట్ల సర్వత్రా సంతాపం వ్యక్తమవుతుంది.
City cable M D Chodisetti Trimurthy Swamy కుమారుడు చోడిశెట్టి హేమశంకర్ మృతి పట్ల సర్వత్రా సంతాపం వ్యక్తమవుతుంది. తండ్రి త్రిమూర్తి స్వామి నిర్దేశకత్వంలో వ్యాపార రంగంలో ముందుకు సాగుతూ తనదైన శైలిలో ముందుకు దూసుకుపోతున్న సమయంలో హేమశంకర్ అకాల మరణం అందర్నీ కలిచివేసింది. విజయదుర్గ కమ్యూనికేషన్ కేబుల్ నెట్వర్క్ ద్వారా ఎంతో కాలంగా సేవలందిస్తున్న తమ సంస్థను డిజిటల్ రంగం వైపు పరుగులు తీయించడంలో హేమశంకర్ పాత్ర ప్రముఖమైనది. Sridevi digital communication internet services ద్వారా వినియోగదారులకు అతి తక్కువ ధరలకే ఇంటర్నెట్ సదుపాయాన్ని కల్పిస్తూ సిటీ కేబుల్ వినియోగదారులతో పాటుగా అందరి మన్ననలు హేమశంకర్ పొందగలిగారు. జేసీఐలో ఉన్నత పదవులు నిర్వహించి అత్యున్నతమైన నిర్ణయాలు తీసుకోవడంలో హేమశంకర్ది కీలకమైన పాత్ర. అదేవిధంగా తమ సంస్థ అయిన సిటీ కేబుల్లో పనిచేస్తున్న కార్మికులను పేరు పేరున పలకరిస్తూ సోదర భావంతో మెలుగుతూ హేమశంకర్ అందరి హృదయాల్లో సుస్థిర స్థానాన్ని పొందారు.
హేమశంకర్ మృతి పట్ల తుని, పాయకరావుపేట పరిసర ప్రాంత నాయకులు, అభిమానులు, సన్నిహితులు, స్నేహితులు తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నారు. అతి చిన్న వయసులో జరిగిన ఈ అకాల మరణం పట్ల ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.